As a part of Super GST Super Savings, let's all join in applauding this moment of pride and celebration. Thank you, sir. Thank you very much. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రత్యేకమైనటువంటి శాలువని, ఇదొక ఇంపాక్ట్ బ్రోషర్ సమ్మిళితం చేసి దగ్గర దగ్గర 98,000 కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది గ్రామీణ ప్రాంతాల్లో నుంచి రాష్ట్రాల వరకు. శ్రీ పివిఎన్ మాధవ్ గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, వారు శాలువతోటి ప్రధాని గారిని సత్కరిస్తారు. సత్యకుమార్ యాదవ్ గారు కూడా స్వాగతం పలికే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే శ్రీ భూపతిరాజు గారు, అలాగే శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ప్రత్యేకమైనటువంటి జ్ఞాపికని బహుకరిస్తున్నారు శ్రీ మాధవ్ గారు. Thank you sir, thank you very much.
అందరూ దయచేసి సుఖాసీనులు కండి. ఈ యొక్క మహా ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమంలో గౌరవనీయ ముఖ్యమంత్రి chandrababu గారి ఆలోచనలకు తగ్గట్టుగా రాష్ట్ర అభివృద్ధి విషయంలో కృషి చేస్తున్న అంకిత భావం కలిగిన మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారిని స్వాగతోపన్యాసం అందించవలసిందిగా ప్రార్థన.
दवाई है नच नच कोयलों पे रात।
గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు సమేతంగా ప్రత్యేక వాహనంలో విచ్చేసినటువంటి క్షణాన్ని మనం చూస్తున్నాం. జయ హో అంటూ జెండాలతోటి దేశం ప్రపంచ స్వాగతం పలుకుదాం. భారత్ మాతా కీ జై.
GST Super Saving మహాసభకు విచ్చేశారు ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. On this historic moment, it gives us great pleasure to welcome our Honorable Prime Minister, Shri Narendra Modi ji, here at Tarlo.